సార్ ఇప్పుడు హార్ట్ హెల్త్ కి సంబంధించి ఎలాంటి డైట్ తీసుకుంటే బెటర్ అంటారు అంటే కొంతమంది ఏంటంటే పాలు ఎక్కువగా తాగుతూ ఉంటారు మార్నింగ్ టైమ్స్ సో ఎలాంటి డైట్ తీసుకోవాలి సో హార్ట్ సంబంధించిన డైట్ ఏంటంటే మనం ఏమంటామంటే యూ షుడ్ ట్రై టు కంటైన్ ఈట్ మోర్ ఆఫ్ మ్యూఫైన్ ప్యూఫా మ్యూఫైస్ మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటియాసిక్స్ ఎంయుఏ అండ్ దెస్ సమ్థింగ్ ఆర్డర్ ప్యూఫా పీయూఎఫ్ఏ పాలి అన్సాచురేటెడ్ ఫ్యాటియాసిక్స్ ఇది మనం ఎక్వా వాడతే మనకి ఉండే చాలా బాగుంటది సో నౌ ద క్వశ్చన్ ఇస్ MUFA అండ్ PUFA ఏ దర ఉంటాయి దే ఆర్ దేర్ మోర్ ఇన్ वेजिटेबल ऑయిల్స్ वेजिटेबल బ్లేస్డ్ ఆర్ ప్లాంట్ బేస్డ్ ఆయిల్స్ ఇవి ఏమన్నాయి మనకి ఆలివ్ ఆయిల్స్ మస్టర్డ్ ఆయిల్ సన్ ఫ్లవర్ ఆయిల్ సఫ్లవర్ ఆయిల్ ఆర్ రైస్ బ్రాన్ ఆయిల్ దేస్ ఆర్ కామన్ ప్లాంట్ బేస్డ్ ఆయిల్స్ విచ్ హావ్ గుడ్ కంటెంట్ ఆఫ్ MUFA అండ్ PUFA సో అండ్ దే షుడ్ బి కోల్డ్ ప్రెస్డ్ రదర్ దాన్ రిఫైన్డ్ ఆయిల్స్ ఈ అన్ని ఆయిల్స్ మనకి టేస్ట్ కుకింగ్ ఎప్పుడు అంతా టేస్ట్ బాగుండదు బట్ హెల్త్ కి చాలా బాగుంటాయి మీకు ఇప్పుడు వాట్ ఈస్ బ్యాడ్ ఫర్ యువర్ హార్ట్ లైక్ ఆయిల్స్ పరంగా చూస్తే గీ అండ్ బటర్ ఆర్ సాచ్యురేటెడ్ ఫ్యాట్స్ దే డోంట్ గివ్ యూ ఎనీ బెనిఫిట్స్ దే ఆర్ రాదర్ మోర్ హార్మ్ఫుల్ బట్ టేస్ట్ వీళ్ళకి చాలా బాగుంటుంది అందుకని చాలామంది బటకానికి వాడుతూ ఉంటారు దిస్ ఈస్ ఇంపార్టెనింగ్ టు ఫ్యాట్స్ నౌ కమింగ్ టు అదర్ థింగ్స్ Take high content of fresh fruits, vegetables. You should take essential fatty acids, omega 3 fatty acids. You can take, uh, so the items having these things are like fresh almonds, walnuts. You can take fish, fresh fish which is not fried. And then you can take all your uh, grains, etc. And don't process the food much. The more you process the foods, it's more harmful for you. Avoid things like red meat and fried things.